బంధానికి బంధుత్వాలకి విలువలిచ్చే రోజులు పోయాయి. ఇప్పుడు అందరూ విలువనిచ్చేది ఒకే ఒక్కదానికి, అది డబ్బే. ఈ మాట నేను ఇప్పుడు చెప్పడానికి గల అసలు కారణం అక్కినేని వారి కుటుంబం. అక్కినేని వారి కుటుంబం ఇటీవలే నాగచైతన్యకు రెండవసారి ఘనంగా ఎంగేజ్మెంట్ను జరిపించారు నటి శోభితనిచ్చి. వీరి వివాహం కూడా త్వరలోనే చేయబోతున్నారు. అయితే నాగచైతన్య గతంలో సమంతను ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. వారి వైవాహిక జీవితంలో 3 ఏళ్ల పాటు హ్యాపీగా ఉండి నాలుగో ఏడాదిలో విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే నాగచైతన్యకు నటి శోభితనిచ్చి ఘనంగా ఎంగేజ్మెంట్ చేసిన వారం రోజులకే అక్కినేని వారి కుటుంబం వివాదాల్లో చిక్కుకుంది. మొదటి కోడలకు అన్యాయం చేసిన శాపము, రెండవ కోడలు పాదము అక్కినేని కుటుంబం అంతా వివాదాల్లో చిక్కుకుంది అంటూ పలు వార్తలు వైరల్ అవుతున్నాయి. నటి శోభిత మాత్రం నేను తగ్గేదే లేదు అంటూ ఎన్ని వివాదాలు వచ్చినా నాగచైతన్యతో వెకేషన్స్లో ఎంజాయ్ చేస్తూ ఆమె ట్రిప్స్లో టైంని గడిపేస్తుంది. చాలా వరకు నాగచైతన్య, శోభిత విదేశాల ప్రయాణం చేస్తూ ఎక్కువగా ఎయిర్పోర్ట్ విజువల్స్లో కనిపిస్తూనే ఉన్నారు. ఇక అక్కినేని నాగార్జున మాత్రం తండ్రి ఇచ్చిన ఆస్తుల్ని 5 వంతులు పెంచినా ఇంకా ఆస్తుల్ని పెంచాలి, కూడబెట్టాలి అని తెగ కష్టం పడిపోతున్నారు. ఇటీవలే బిగ్ బాస్కి రారేమో అనుకున్న నాగార్జున బిగ్ బాస్కి కూడా వచ్చి హోస్టింగ్ చేస్తున్నారు. ఇక అక్కినేని నాగార్జున ఒకవైపు సినిమాలు చేస్తూ మరోవైపు బిజినెస్లు చేస్తూ ఆస్తుల్ని తెగ కూడబెడుతున్నారు. ఆయన కన్నపిల్లలు మాత్రం ఇలా వివాహాలు చేసుకొని, ఎంగేజ్మెంట్స్ చేసుకొని టైంని బాగా స్పెండ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. అయితే ఇటీవల శోభిత అవతారం ఎంగేజ్మెంట్ తర్వాత ఆమె ఉన్న విధానంకి నెటిజన్లు ఆమెను ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఆమె అక్కినేని వారి కుటుంబంకి సంబంధించిన కోడలు అవుతుంది అని మర్చిపోతుందేమో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ అప్పుడు శోభిత చాలా సాంప్రదాయంగా కనిపించింది. కానీ ప్రస్తుతం ఆమె విదేశాల ట్రిప్స్కి వెళుతూ ఆమె వేస్తున్న అవుట్ఫిట్స్ చూసి అందరూ షాక్ అవుతున్నారు. తాజాగా ఇదే విషయంలో అక్కినేని కుటుంబంలో శోభితతో గొడవ జరిగినట్టు వార్తలైతే ఉన్నాయి. నాగార్జున నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్ ఇటీవలే ప్రభుత్వం కూల్చివేసింది. అయితే రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు అసెంబ్లీలో ఎన్ కన్వెన్షన్ హాల్కి సంబంధించిన అక్రమ ఆస్తి అంటూ ఎన్నోసార్లు నోరు విప్పినా సరే ఆ వార్తలు బయటికి రాకుండానే ఉండిపోయాయి. ఎందుకంటే అప్పుడు రేవంత్ రెడ్డి గారి చేతిలో ఎలాంటి అధికారం లేదు. ఇక ప్రస్తుతం తెలంగాణలో సీఎంగా ఉన్నారు రేవంత్ రెడ్డి. హైడ్రా కమిటీని పెట్టి చెరువుల పక్కన ఉన్న అక్రమ ఆస్తుల్ని హైడ్రా కమిటీ ద్వారా తొలగించమంటూ ఇక కమిటీని ఏర్పాటు చేసి దానిలో భాగంగా మొదట ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చేశారు. అయితే ఈ విషయం పైన రేవంత్ రెడ్డి సీఎం అయినప్పుడు నాగార్జున ఆయన భార్యతో వెళ్లి రేవంత్ రెడ్డికి కంగ్రాట్స్ చెప్పారు. ఇలా ఫ్రెండ్షిప్ చేస్తే ఎన్ కన్వెన్షన్ జోలికి రేవంత్ రెడ్డి గారు రారనుకున్నారు నాగార్జున గారు. కానీ హైడ్రా కమిటీ ద్వారా మొదట ఇబ్బంది నాగార్జున గారికి వస్తుంది అని ఊహించి ఉండరు. రేవంత్ రెడ్డి హైడ్రా కమిటీ పెట్టి మొదట నాగార్జున గారి అక్రమ ఆస్తిని తొలగించినట్టు అస్సలు ఊహించలేదు నాగార్జున. ఇక దీనితో ప్రస్తుతం నాగార్జున వివాదాల్లోకి చేరుకున్నాడు. ఇంకా ఎన్ని ఆస్తులు కూడబెట్టారో అక్రమంగా అంటూ హైకోర్టుని స్టే తెచ్చుకున్నా సరే నాగార్జునకు ఎటువంటి ఉపయోగం లేకపోయింది. దాంతో నాగార్జున గారు సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. అయితే కోడలు అడుగుపెట్టిన రాక అలానే ఉంటుంది. ఒక అమ్మాయికి అన్యాయం చేస్తే మీకు ఇంతకంటే న్యాయం ఏం జరుగుతుంది అంటూ జనాలు నాగార్జున కుటుంబాన్ని తిట్టిపోస్తున్నారు.
అయితే నాగచైతన్య నటి సమంతకు విడాకులు ఇచ్చిన వెంటనే శోభితతో కనిపించడం, శోభితతో సంబంధించిన ఫొటోస్ వైరల్ అవ్వటంతో అప్పట్లో వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారేమో అంటూ వార్తలు వచ్చినా నాగచైతన్యను అందరూ నమ్మారు. కానీ ప్రస్తుతం ఎంగేజ్మెంట్తో ఆ వార్తని నిజం చేశాడు నాగచైతన్య. సమంతకు విడాకులు ఇవ్వటానికి కారణం సమంత బోల్డ్ అంటూ చెప్పారు. కానీ సమంత కంటే ఎక్కువ బోల్డ్ అని చెప్పాలి శోభిత. తెలుగమ్మాయి అయినా మోడలింగ్ రంగంలోకి వెళ్లిన శోభిత సమంత కంటే ఎక్స్ట్రా బోల్డ్గా ఉంటుంది. అయితే శోభిత ఇటీవలే ఒక వెకేషన్లో వేసుకున్న అవుట్ఫిట్స్ పైన అమల అలానే శోభిత మధ్య గొడవ జరిగినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. నాగచైతన్య అయితే ప్రస్తుతం కుటుంబంకి సంబంధించిన సమస్యల కోసం ఎలాంటివి ఏవి పట్టించుకోవటం లేదు. కేవలం శోభితను పట్టించుకోవటం, శోభితకు సంబంధించిన బిజినెస్లను పట్టించుకోవటం మాత్రమే పనిగా పెట్టుకున్నారు. అలానే పెళ్లికి ముందే నాగచైతన్య శోభిత విదేశాల యాత్రలు తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక అమల శోభితకు మధ్య జరిగిన గొడవలు బట్టల కోసం తనకు ఎలాంటి రిస్ట్రిక్షన్ చెప్పొద్దు అంటూ అమల గారికి గట్టి జవాబిచ్చిందట శోభిత. ఇక శోభిత నాగచైతన్య ప్రేమించి వివాహం చేసుకుంటున్నారు. ఇక నాగచైతన్యకు ఇది రెండో వివాహం కాబట్టి ఖచ్చితంగా నచ్చినా నచ్చకపోయినా విడాకులు ఇచ్చే అవకాశాలే లేవు అనుకుంటున్నారు. నాగచైతన్య పెట్టిన ఒక రెస్టారెంట్కు సంబంధించిన ఫోటో అయితే సోషల్ మీడియాలో తెగ హల్చలైంది. ఆ రెస్టారెంట్ పేరు సో you అని పెట్టారు. మొదట ఆ పేర్లు శోభిత ఉంది అని ఎవరూ గుర్తించలేకపోయారు. కానీ వీరి ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత దానిలో ఉన్న మీనింగ్ అందరికీ అర్థమైంది. సోయులో SHO అంటే శోభిత అని, YU అంటే యువ సామ్రాట్ నాగచైతన్య అని అర్థం. ఇద్దరు పేర్లతో కలిసి రెస్టారెంట్ పెట్టారు. కానీ పిచ్చి జనాలకు అర్థం కాక నాగచైతన్య విడాకుల తరువాత సింగిల్ గానే ఉంటున్నాడంటూ జనాలంతా తెగ ఫీల్ అయిపోయారు. కానీ ఇలా విడాకులు అయ్యిందో లేదో అలా శోభితతో లైఫ్ని ఎంజాయ్ చేశారు నాగచైతన్య. ప్రతిసారి ఇలా సమంతదే తప్పు అంటూ జనాలంతా తిట్టిపోశారు. కానీ ఎంగేజ్మెంట్ తరువాత నాగచైతన్య బండారం బయటపడింది. ఇక ప్రస్తుతం శోభిత నాగచైతన్య వివాహం వార్తలే బాగా వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో నాగార్జున వివాదాల్లోకి రావటం, నాగార్జున వివాదాలు, ఆస్తులు, అక్రమ ఆస్తులు అంటూ చాలా న్యూస్లే వైరల్ అయ్యాయి. ఏది ఏమైనా అక్కినేని కుటుంబంకు శోభిత ముందుగానే ఆమె ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టొద్దని గట్టి వార్నింగ్ ఇచ్చినట్లు అర్థమవుతుంది. ఇప్పటికే నటి శోభిత అక్కినేని వారి కుటుంబంకు సెట్ అవుతుందా లేదా అనే ఆలోచన జనాల్లోకి వచ్చింది. మరి ఎలా అనిపిస్తుంది? శోభిత కుటుంబం అక్కినేని కుటుంబంకు సెట్ అవుతుంది అనుకుంటున్నారా లేదా అనేది మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో చెప్పండి. డబ్బు ఇద్దరి మనుషుల్ని విడదీస్తుంది అంటారు, కానే కాదు, డబ్బు వారిద్దరిలో ఉన్న నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. ఏమంటారు గైస్? ఇది అక్కినేని కుటుంబం వారి ప్రెసెంట్ ఉన్న పరిస్థితి. అక్కినేని కుటుంబంకు కోడలుగా వెళ్ళబోయే శోభిత అక్కినేని కుటుంబంకు సెట్ అవుతుందా లేదా కామెంట్స్లో చెప్పండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching this video till the end.